Hi, welcome to welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడతాను. నమస్కారం సార్.
నమస్తే.
Sir, S S M B twenty nine నుంచి వరుసగా అప్డేట్స్ ఇవ్వడం మనం చూస్తూ వస్తున్నాం సార్. ఫస్ట్ గతంలో మహేష్ బాబు గారికి సంబంధించిన ఒక హాఫ్ ఫోటో రిలీజ్ చేశారు. తర్వాత రీసెంట్ గా పృథ్వీరాజ్ సుకుమారన్ లుక్ రిలీజ్ చేశారు. నిన్న ప్రియాంక చోప్రా రిలీజ్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత మధ్యలో సాంగ్ రిలీజ్ చేశారు. ఈ విధంగా వరుస అప్డేట్స్ ఇస్తున్నప్పటికీ ఇవేమంతా ఎఫెక్టివ్ గా లేవు. రాజమౌళి గారి మార్క్ మిస్ అయింది. రాజమౌళి గారి స్థాయి సినిమాలంటే ఎలా ఉండేవో మనకు తెలిసిందే. సో అదంతా ఆ స్థాయిలో లేదు అన్న ఒక కామెంట్స్ కూడా బలంగా వినిపిస్తున్నాయి సార్. మరి మీకేమనిపించింది ఇవన్నీ కూడా, ఈ అప్డేట్స్ అన్ని కూడా చూస్తూ వస్తుంటే సార్?
యా, మామూలుగా రాజమౌళి స్పెషాలిటీ ఏముందంటే క్యారెక్టర్ల ఇంట్రడక్షను, థీమ్ ఇంట్రడక్షను చాలా బాగా చేస్తాడు అనేది రాజమౌళికి గతంలో ఆ, బాహుబలి వన్ అండ్ టూ కానీ లేకపోతే త్రిబుల్ ఆర్ కానీ వీటన్నిటిలో వచ్చింది. అంటే ఒక బజ్ క్రియేట్, హైప్ క్రియేట్ చేయడంలో డే వన్ నుంచే కూడా ఆయన మార్కెట్ని దృష్టిలో పెట్టుకొని చేస్తాడు. అయితే మహేష్ బాబు సినిమాకి వచ్చేసరికి ప్రతిదీ కూడా నెగిటివ్గా ఉంది, జనాల్లో ఒక నిరాశ కలుగుతుంది. చాలామంది ట్రోల్స్ కూడా రాజమౌళి మీద మామూలుగా ఇంత ట్రోల్స్ చేయడం ఈ మధ్యకాలంలో చూడలేదు. మామూలుగా రాజమౌళి మీద ట్రోల్స్ ఏముందంటే బాహుబలిలో కానీ త్రిబుల్ ఆర్లో కానీ తప్పులు ఏమేమి ఉన్నాయి, కాపీలు ఎక్కడెక్కడ నుంచి కాపీలు కొట్టాడు, ఇవి చెప్తారు. ఇది దాదాపు అన్ని అందరూ డైరెక్టర్లను కూడా చెప్పచ్చు. మ్యూజిక్ డైరెక్టర్లు కానీ డైరెక్టర్లు కానీ ఏది ఒరిజినల్ అనేది ఏమి ఉండదు. వాళ్ళు ఎక్కడి నుంచి ఇన్స్పైర్ అవ్వడమో తీసుకోవడమో ఏదో చేస్తారు. సో దాన్ని ఎంత బాగా చేశాడు అనేది ఎక్కడి నుంచి తీసుకున్నాడు అనేది ఇంపార్టెంట్ కాదు, తీసుకున్న దాన్ని నువ్వు ఎంత బాగా చేసావు అనేది ఇంపార్టెంట్. సో అది పక్కన పెడితే రాజమౌళి ఇప్పుడు దాదాపు నాలుగు ఆ, విషయాలు బయటకు వచ్చాయి. అందులో ఒకటేమో ఫస్ట్ మహేష్ బాబు గెటప్, అది పర్వాలేదు. అంటే రుద్ర క్యారెక్టరు లోపల అది నంది అదంతా ఆ, ఇదేంటి శివలింగం నంది అట్లాంటిది ఏదో ఇది ఉంది, ఆ, అది ఓకే, ఆ, రుద్ర క్యారెక్టర్. దాని తర్వాత ఫస్ట్ ఈ మధ్యకాలంలో ఫస్ట్ ఈ ఫేజ్లో ఫస్ట్ వచ్చింది వచ్చి కుంభ. ఈ కుంభ అది బాగా మిస్ఫైర్ అయింది. కుంభ తను విలన్ లాగా లేడు ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండోది అతను వీల్ చైర్లో ఆక్టోపస్ లాగా ఈ రోబోటిక్ హ్యాండ్స్ అవి ఉన్నాయి. అది అనేక సినిమాల్లో వచ్చేసింది. ఇండియాలో కూడా తమిళ్లో ట్వంటీ ఫోర్ సినిమాలో సూర్య క్యారెక్టర్ వచ్చింది. అలాగే క్రిస్ ఫోరా త్రీనా క్రిస్ త్రీలో కూడా వచ్చింది. ఇలాగా చాలా వాటిలో వచ్చింది. అది ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ త్రీ నుంచి కూడా కామిక్ బుక్ల్లో నుంచి కూడా అది ఆ గెటప్లు ఉన్నాయి. చాలా సినిమాల్లో వాడారు. డాక్టర్ ఆక్టోపస్ అని ఆ, ఇట్లా చాలా ఉన్నాయి, ప్రొఫెసర్ ఎక్స్ అని ఇలాగ చాలా వచ్చాయి. సో అది మిస్ఫైర్ అయింది. నెక్స్ట్ పాట, ఆ పాట గ్లోబ్ ట్రాటర్, ఎందుకంటే అది మిస్ఫైర్ అయ్యి నైట్ వచ్చేసరికి పాటతో దాన్ని బ్రేక్ చేద్దామని ఇమ్మీడియట్గా ఎవరు ఊహించిన విధంగా సడన్గా ఒక పాట single first single audio single release చేశారు. ఆ పాట ఏంటంటే కాలాన్నే శాసిస్తూ ప్రతిరోజు పరుగేలే, వేగాన్నే శ్వాసిస్తూ పెనుగాలై తిరిగేలే, కండాలే దాటేస్తూ కగరాజై వాలేనే, రారా రారా ధీరా ధ్రువతార రారా స్వైరా సంచార అనేది పాట. దీంట్లో కా ఇది థీమేటిక్ సాంగ్, అంటే హీరో కాలాన్ని శాసిస్తున్నాడు, అంటే కాలాన్ని తన కంట్రోల్లో పెట్టుకున్నాడు. నేను చెప్పాను థీమ్స్ హాలీవుడ్ యాక్షన్ సినిమాల ఫార్మేటే ఇతను కూడా ఫాలో అవుతున్నాడు రాజమౌళి. హాలీవుడ్ యాక్షన్ సినిమాల ఫార్మేట్లో ప్రధానంగా ఏంటంటే విలన్ చాలా స్ట్రాంగ్గా ఉంటాడు, విలన్ చాలా పవర్ఫుల్గా ఉంటాడు, విలన్ చాలా దుర్మార్గంగా ఉంటాడు. అలాంటి విలన్ని టైం బౌండ్లో ఆపాలి. ఫలాని టైం లోపల, ఇరవై నాలుగు గంటల లోపల, లేకపోతే నెల లోపల ఆపాల, ఏదో ఒక డెడ్ లైన్ ఉంటుంది. సో ఆ డెడ్ లైన్ లోపల హీరో ఆపకపోతే ప్రపంచ నాశనం అయిపోవడము, లేకపోతే ఒక బిల్డింగ్ కూలిపోవడము, ఇంకోటో ఇంకోటో జరుగుతుంది. సో ఈ దానికోసం టైంని కంట్రోల్ చేయగలగాలి, అది వీళ్ళు పెట్టుకున్నారు. మహేష్ బాబు కూడా ఈ విలన్ ఆపే కర్తవ్యం ఏదో ఉంది దీంట్లో. సో కాలాన్నే శాసిస్తూ ప్రతిరోజు పరిగేలే పరిగెత్తా ఉండాలి, వేగాన్నే శ్వాసిస్తూ, వేగం ఇంపార్టెంట్ కాబట్టి వేగాన్ని పెనుగాలై తిరిగేలే, పెనుగాలిలాగా తిరగాలి. అట్లాగే కండాలే దాటే, అంటే ఇది గ్లోబ్ ట్రాటర్ అని పేరు పెట్టారు, అంటే అనేక దేశాలు కండాలే దాటేస్తూ కగరాజై వాలేనే, గరుత్మంతుడిలాగా వాళ్తున్నాడు ఎక్కడంటే అక్కడ అనేది, కగరాజ్ అంటే గరుత్మంతుడు. సో ఇంకా ధీరా ధ్రువతార స్వైరా సంచారి, అదే అంటే టైటిల్ కూడా సంచారి అని ఉండబోతుంది అనేది అంటున్నారు. ఇప్పుడైతే గ్లోబ్ ట్రాటర్ అని పెట్టారు, S S M B twenty nine అని పెట్టారు. మామూలుగా అయితే చాలామంది చెప్పబో చెప్తున్నది ఏమంటే వారణాసి కానీ సంచారి అనేది, సంచారి ఎక్కువ ఉండే అవకాశం ఉందంటున్నారు. అది లిరిక్లో కూడా రాశారు వీళ్ళు, సంచారి అనేది. అంటే ఇతను అనేక ఖండాలు తిరుగుతూ ఆ విలన్ని ఎదుర్కోవడానికి ఏం చేస్తాడనేది బేసిక్గా ఉంటుంది. సో ఇది పాట వినడానికి కానీ లిరిక్ కానీ బాగున్నాయి, కాకపోతే ఎఫెక్టివ్గా ఏమీ లేదు దాంట్లో. పైగా ఈ పదాలంతా అందరికీ కగరాజు గిగరాజు ఇవన్నీ అర్థమయ్యే వ్యవహారం కూడా కాదు. సో రెండోది ఆమె పాడింది కూడా అది ఏదో అంటే ఒక పవరు, ఒక గూస్ బంప్స్ వచ్చే విధంగా లేదు ఆ పాట. అంటే థీమేటిక్ సాంగ్ మనకి ఒక గూస్ బంప్స్ తెప్పించాలి కనీసం ఫ్యాన్స్కి, అదేమి కనబడలా. అదేదో ఒక మొరోస్గా ఒక ట్రాజిక్గా కనబడుతుంది తప్ప ఒక ఉత్సాహంగా ఒక హైఫైగా సాంగ్ లేదు. సో అది ప్రాబ్లమాటిక్. తర్వాత ఏమో మందాకిని పేరుతో ప్రియాంక చోప్రా జోనస్ ఆమెని వదిలారు. ఆమె శారీ కట్టుకొని ఇలా వంగి ఏదో చేస్తుంది, అది అసలు ఎఫెక్టివ్గానే లేదు. అదేమో పెద్ద ఎఫెక్టివ్ బ్యాంగ్ అన్నట్టు వదిలారు కానీ ఆ బ్యాంగ్ లేదు, దాంట్లో ఏమీ లేదు. పైగా ఆమె అసలు పెద్ద అవుట్డేటెడ్ హీరోయిన్ ఇండియాకి సంబంధించి, ఆమె ఏమి పెద్ద మార్కెట్ ఉన్న ఆవిడ కాదు. రెండోది మహేష్ బాబు హీరోయిన్ లాగా కూడా లేదు. సో ఆమెని ఎందుకు పెట్టారనేది ఫస్ట్ ప్రాబ్లం అయితే, రెండోది ఆమె పెద్ద పర్ఫార్మర్ కూడా ఆమెకేం పేరు లేదు. పైగా ఈ వదిలిన గెటప్ కూడా ఏం ఎఫెక్టివ్గా లేదు. సో వరుసగా రాజమౌళి వదులుతున్నవన్నీ కూడా ఏదో రివర్స్ కొడుతుంది అన్న ఫీల్ అయితే వస్తుంది. ఎందుకంటే స్ట్రాంగ్ విలన్ లేడు, మంచి హీరోయిన్ లేదు, పాట థీమేటిక్ సాంగ్ ఎఫెక్టివ్గా లేదు, రుద్ర అనేది ఓకే, అది కూడా ఏమి అంత అంతకంటే గొప్పగా ఏమి లేదు. సో ఇప్పటి వరకు ఆయన రాజమౌళి వదులుతున్నవన్నీ నిరాశపరిచే విధంగానే ఉన్నాయి అనేది ఒక యాంగిల్ అయితే, రెండో యాంగిల్ ఇప్పుడు ఎల్లుండికి అక్కడ మన రామోజీ ఫిలిం సిటీలో ఈ ఫంక్షన్ ఇది చేస్తున్నారు. దాంట్లో ఒక గ్లిమ్స్ కూడా వదిలే అవకాశం ఉంది, టైటిల్ గ్లిమ్స్. సో దీంట్లో దాన్ని కూడా ఆ ప్రోగ్రామ్ను కూడా జియో హాట్స్టార్కి అమ్మేసుకున్నాడు రాజమౌళి. అంటే ఇంత కమర్షియల్ మైండ్ ఏంటి, మామూలుగా ఫ్యాన్స్ని పిలిచి ఫ్యాన్స్కి చేయాలి కానీ దాన్ని కూడా కమర్షియల్ ప్లాన్ చేసి దాన్ని కూడా జియో వాళ్ళకి అమ్మి ఇక్కడ నుంచే కమర్షియల్ స్టార్ట్ చేశాడు అనేది అంటున్నారు. కాకపోతే ఇప్పుడు వెయ్యి కోట్లు పెట్టినోడు వెయ్యి కోట్లు వెనక్కి రప్పించుకోవాలి కాబట్టి ప్రతిదీ కమర్షియల్గా ఆలోచించక తప్పదు. రాజమౌళి ప్లేస్లో ఎవరున్నా అదే చేయాలి. ఎందుకంటే వెయ్యి కోట్లు బడ్జెట్ ఇండియాలో ఇప్పటి వరకు వెయ్యి కోట్ల బడ్జెట్తో సినిమా రాలేదు. ఏషియాలోనే ఒకటో రెండో నాలుగో ఐదో వచ్చి ఉంటాయి, అంతకంటే ఎక్కువ లేవు. అలాంటి కాంటెక్స్లో వెయ్యి కోట్లని ఆయన రప్పించుకోవాలి కదా, విత్ ఇంట్రెస్ట్లు ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ప్రతిదీ కమర్షియల్గానే ఆలోచించడంలో అదైతే నాకేం తప్పు అనిపించలేదు. బట్ ఓవరాల్గా ఎఫెక్ట్ అయితే నాకు కూడా అంత ఎఫెక్టివ్గా అరే భలే ఉంది అన్న ఒక అంటే ఒక ఆతృత, ఈ సినిమాని ఎప్పుడు రాబోతుంది చూడాలి అన్న ఫీలింగ్ అయితే మహేష్ బాబు గెటప్లో లేదు. కొంబ అయితే అసలు ఇంకా దారుణంగా ఉంది. తర్వాత పాట ఎఫెక్టివ్గా లేదు. తర్వాత నిన్న వదిలిన ప్రియాంక చోప్రా నా మందాకిని క్యారెక్టర్ అనేది అది కూడా ఏమి లేదు. ఆమె ఏదో ఇంట్రెస్టింగ్గా కనీసం ఒక మిస్టేక్ అన్నా ఉండాలి. రివీల్ పూర్తిగా చేసేస్తే ఇదే ప్రాబ్లం. రివీల్ చేయకుండా ఒక మిస్టేక్గా వదిలితే ఊహించుకునేదానికి జనాలకి ఇది ఉంటుంది. ఇతను క్లియర్గా రివీల్ చేసేస్తున్నాడు. ఆ రివీల్ చేయడం చేసినప్పుడన్నా అదన్నా ఇంట్రెస్టింగ్ ఉండాలి. ఇప్పుడు మనకి బాహుబలిలో ఆమె ఇమేజ్ శివగామిని చూసినప్పుడు అందరికి కూడా షాకింగ్గా ఉంటుంది, ఏ ఒక తల్లి మునిగిపోతూ బిడ్డని కాపాడుతున్న ఇమేజ్ అనేది షాకింగ్గా ఉంటుంది. అట్లా అన్ని రకాల ఇమేజెస్. సో దీంట్లో అది లేదు. దీంట్లో అంత చచ్చుగా పుచ్చుగా అట్లా ఉన్నాయి, ఆర్డినరీగా ఉన్నాయి. ఇది ఒక ఒక బ్యాంగ్ లేదు, ఒక మిస్టిసిజం లేదు, ఒక ఇంట్రెస్ట్ క్రియేషను లేదు. అట్లాగే సాంగ్స్ సాంగ్ కూడా గూస్ బంప్స్ తెప్పించట్లేదు. పోనీ ఏమన్నా థీమేటిక్ సాంగ్ అర్థమయ్యేట్టుగా ఉందంటే అది లేదు. సో ఓవరాల్గా రాజమౌళి ఈ సినిమాకి ఇప్పటివరకు అయితే ఎఫెక్టివ్ లేదు. కాకపోతే చాలామంది ఏంటంటే రాజమౌళిని తక్కువ అంచనా వేయకండి, ఖచ్చితంగా అతను మెస్మరైజ్ చేస్తాడు అనేది అయితే నమ్మకం చాలామందికి ఉంది. అది కూడా.